Vande Mataram. దీని మీ journalistnavatha. Welcome to R Voice. Rahul Gandhi British పౌరసత్వంపై మళ్లీ వివాదం నడుస్తోంది. 2015లో బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్యన్ స్వామి రాహుల్ గాంధీకి బ్రిటిష్ పౌరసత్వం ఉందని ఆరోపిస్తూ సిబిఐ దర్యాప్తు జరపాలని ఆదేశించాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అయితే supreme court bench justice Ranjan Gogoi, justice Arun Mishra ఈ పిటిషన్ని తిరస్కరిస్తూ ఆరోపణలు ఆధారరహితమైనవి అని, పిటిషనర్ చూపించిన ఆధారాలు సరిగ్గా లేవని, ఇది రాజకీయ ఉద్దేశంతో దాఖలు చేసినట్లు కనిపిస్తోందని అభిప్రాయపడి కేసు కొట్టేసింది. మళ్లీ 2019లో లోక్సభ ఎన్నికల సమయంలో ఇద్దరు పిటిషనర్లు సిపి జోషి, సంజీవ్ గుప్తా రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరుడని యూకే కంపెనీల అథారిటీలకు సమర్పించిన డాక్యుమెంట్లలో తనను బ్రిటిష్ నేషనల్గా పేర్కొన్నారని ఆరోపిస్తూ దీంతో ఆయనను ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుకోవాలని, పౌరసత్వాన్ని రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. Supreme court chief justice Ranjan Gogoi నేతృత్వంలోని బెంచ్ మే 9, 2019న ఈ పిటిషన్ని కూడా కొట్టేసింది. భారత్ డ్యూయల్ సిటిజన్షిప్ అనుమతించరాదని, కానీ పిటిషనర్లు ఇచ్చిన ఆధారాలు సరిపోలేదని, పిటిషనర్ల ఉద్దేశాలు సందేహాస్పదమని వారి నేపథ్యాన్ని ప్రశ్నిస్తూ కేసు కొట్టేసింది. మళ్ళీ 2023లో బీజేపీ కార్యకర్త విఘ్నేష్ ఇషర్ యూకే అధికారుల నుంచి సమాచారం సేకరించి రాయబరేలీ ఎంపీ ఎమ్మెల్యే కోర్టులో క్రిమినల్ కేసు దాఖలు చేసి Rahul Gandhi బ్రిటిష్ పాస్పోర్ట్ కలిగి ఉండడం వల్ల భారత పౌరసత్వం, ఎంపీ అర్హతపై ప్రశ్నలు లేవనెత్తుతూ రాహుల్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసి సిబిఐ విచారణకు ఆదేశించాలని కోరారు. భారత రాజ్యాంగం 102వ అధికరణ ప్రకారం విదేశీ పౌరసత్వం కలిగిన వ్యక్తి ఎంపీగా కొనసాగలేడు. ప్రాథమిక ఆధారాలు పరిశీలించిన రాయబరేలీ కోర్టు డిసెంబర్ 3న కేసు అడ్మిట్ చేసి రాహుల్కి నోటీసులు జారీ చేసింది. అయితే రాహుల్ కానీ రాహుల్ తరపున న్యాయవాదులు కానీ కోర్టుకు అటెండ్ అయినట్లు లేదు. కానీ డిసెంబర్ 5వ తేదీ విచారణ సమయంలో రాహుల్ మద్దతుదారులు 200 మందికి పైగా కోర్టుకు వచ్చి గలాటా సృష్టించడంతో విచారణ గంటసేపు వాయిదా వేసినా మళ్లీ వారు కోర్టు రూంలోకి వచ్చి గొడవ చేయడంతో విచారణ ముందుకు సాగలేదు. జడ్జి పోలీస్ ఎస్కార్ట్తో కోర్టు నుంచి బయటికి వెళ్లవలసిన పరిస్థితి వచ్చింది. తనకు బెదిరింపులు వస్తున్నాయి మరియు ప్రాణభయం ఉంది అని చెప్పి పిటిషనర్ విఘ్నేష్ డిసెంబర్ 12న విచారణకు హాజరు కాలేదు. ఈ పరిస్థితుల్లో రాయబరేలీలో విచారణకు హాజరైతే తనకు ప్రాణభయం ఉందని, కోర్టులో విచారణ జరగనివ్వడం లేదని, జడ్జి గారికి కూడా అక్కడ రక్షణ కరువైందని కారణాలు చెప్తూ ఆ కేసు రాయబరేలీ నుంచి అహ్మదాబాద్ కోర్టుకు బదిలీ చేయమని విఘ్నేష్ అలహాబాద్ హైకోర్టులో స్వయంగా హాజరై తన దగ్గర ఉన్న ఆధారాలన్నీ హైకోర్టుకు చూపించి పిటిషన్ వేశాడు. అతని ఆరోపణలో వాస్తవం ఉందని భావించిన అలహాబాద్ హైకోర్టు ఇటువంటి సంఘటనలు పిటిషనర్ ప్రాణాలకు మరియు కోర్టుల కార్యకలాపాలకు ప్రమాదమని వ్యాఖ్యానించి ఆ కేసు రాయబరేలీ ఎంపీ ఎమ్మెల్యే కోర్టు నుంచి అలహాబాద్ ఎంపీ ఎమ్మెల్యే కోర్టుకు బదిలీ చేస్తూ మొన్న డిసెంబర్ 17న ఆదేశాలు జారీ చేసింది. దీని తదుపరి విచారణ డిసెంబర్ 22, అంటే మనం ఈ వీడియో చేసే సమయానికి ముందు రోజు జరిగింది. దీంట్లో ఏం జరిగింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. యూపీఏ ప్రభుత్వ హయాంలో మోడీ మీద, షా మీద పలు కేసుల్లో కోర్టులో దాఖలయ్యాయి, చాలా కేసులు దాఖలయ్యాయి కోర్టులో. కానీ బీజేపీ కార్యకర్తలు రోడ్లపై నిరసన చేయలేదు, కోర్టు ప్రొసీడింగ్స్కి అడ్డుకోలేదు. కానీ ఇదే Rahul Gandhi ప్రజాస్వామ్యం మరియు స్వేచ్ఛాయుత న్యాయ వ్యవస్థ వంటి వాటిపై పెద్ద ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. కానీ ఇటువంటి సంఘటనలు ఖండించడు. ఇప్పుడే కాదు, 1984 లోక్సభ ఎన్నికలప్పుడు కూడా అమేథీలో కాంగ్రెస్ గుండాలు బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోవడం, ఓటర్లను భయపెట్టడం చేశారు. అప్పుడు అక్కడ జనతాదళ్ టికెట్ మీద పోటీ చేసిన గాంధీ మనవడు రాజా మోహన్ గాంధీ ఈ అవకతవకలపై ఫిర్యాదు చేస్తే కొన్ని బూతుల్లో రీపోలింగ్ కూడా నిర్వహించారు. ఇది కాంగ్రెస్ ఓట్ చోరీ మరియు ప్రజాస్వామ్యం అసలు రూపం. దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.